H I V ఉన్నవారి పట్ల వివక్ష చూపరాదని, వారి హక్కులను కాపాడాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వి సుజాత తెలిపారు. నెల్లూరు నగరం టౌన్ హాల్లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవంలో జిల్లా leprosy AIDS and T B officer doctor S K ఖాదర్వలితో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా D M and H O doctor Sujatha మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల ప్రజలలో కొంత అవగాహన ఉందని, మరికొన్ని కార్యక్రమాలు రూపొందించడం ద్వారా హెచ్ఐవి రూపుమాపవచ్చని తెలిపారు. డాక్టర్ ఎస్కే ఖాదర్వలి మాట్లాడుతూ జిల్లాలో హెచ్ఐవి తీవ్రత బాగా పెరిగిందన్నారు. జిల్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అర్బన్ సెంటర్లు, ఐసీటీసీ సెంటర్లలో ఉచితంగా పరీక్షలు చేస్తారని, వారి సమాచారాన్ని చాలా గోప్యంగా ఉంచుతారని చెప్పారు. ఎయిడ్స్ రోగులకి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో ఉత్తమ సేవలు అందించిన వారికి జ్ఞాపికలు, ప్రశంసాపత్రాలు, కాంపిటీషన్స్లో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా ఆఫీసర్ హుస్సేనమ్మ, జిల్లా ఎయిడ్స్ నియంత్రణ విభాగం సిబ్బంది, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది, N N P plus, R M P, P M P association, స్వచ్ఛంద సంస్థలు, నర్సింగ్ కాలేజీల విద్యార్థినులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ సుజాత, నెల్లూరు డిఎంఎన్హెచ్ఓ మాట్లాడుతున్నాను. మనం ప్రతి సంవత్సరము డిసెంబర్ ఒకటో తారీఖున ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నెల్లూరు టౌన్ హాల్ నందు జరుపుతున్నాము. ఇంతకుముందే ర్యాలీ కార్యక్రమం కూడా జరిగింది. ఇది మెయిన్గా ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి, హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహన కోసము మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనిలో అందరు ఎన్జిఓస్, వివిధ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్య ఉద్దేశము ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి. మనకు ప్రతి పిహెచ్సిలో కానీ యూపీహెచ్సిలో కానీ మనకి హెచ్ఐవి ఎయిడ్స్ మీద టెస్టింగ్ పరికరాలు ఉన్నాయి. ఐసిటిసి సెంటర్లో దీని నిర్ధారణను, వ్యాధి నిర్ధారణ చేస్తున్నారు. తర్వాత ఏఆర్టీ సెంటర్లో దీనికి ట్రీట్మెంట్ ఉంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాలు వినియోగించాలని కోరుకుంటున్నాము.
ఈ సంవత్సరం హెచ్ఐవి వ్యాప్తి లేని వివక్ష రహిత సమాజాన్ని సాధిద్దాము అనేటువంటి నినాదముతో మనం ముందుకు పోతున్నాం. సమాజంలో హెచ్ఐవి వ్యాధితో జీవిస్తున్న వారి పట్ల ఉండేటువంటి అసమానతలను తొలగించి ఎయిడ్స్ లాంటి మహమ్మారులను అంతం చేయడం అనేది ప్రధాన అంశంగా పెట్టుకొని అన్ని రకాల ప్రభుత్వ శాఖలు మరియు ప్రభుత్వేతర సంస్థలు, స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలు సంయుక్తంగా కృషి చేసి ఈ యొక్క లక్ష్యాన్ని చేరుకునే దిశగా సాగుదాము.
ప్రపంచ ఎయిడ్స్ దినం మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నుండి ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఒకటవ తేదీన ప్రారంభించడం జరిగింది. ఇది భారతదేశంతో పాటు సుమారుగా నూట ఎనభై తొమ్మిది దేశాలు ఈ రోజున ప్రపంచ ఎయిడ్స్ దినంగా ప్రకటించడం జరిగింది. ఇది ముప్పై ఏడవ ప్రపంచ ఎయిడ్స్ దినం. ఇకపోతే హెచ్ఐవి గురించి కొన్ని నిజాలు మనం చర్చించుకుందాం. ప్రపంచవ్యాప్తంగా హెచ్ఐవితో జీవిస్తుండేటువంటి వాళ్ళు సుమారుగా నలభై మిలియన్లు, అంటే సుమారుగా నాలుగు కోట్ల మంది హెచ్ఐవితో ప్రపంచమంతా ఉన్నారు. మన భారతదేశంలో చూసుకున్నట్టయితే భారతదేశంలో సుమారుగా ఇరవై ఐదు లక్షల మంది హెచ్ఐవితో జీవిస్తున్నారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో సుమారుగా మూడు పాయింట్ నాలుగు లక్షలు హెచ్ఐవితో జీవిస్తున్నారు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.